Shri sanjeevani వాస్తుకి స్వాగతం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా పూర్తి ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.
వీడియోలోకి స్వాగతం. మనం గత కొన్ని రోజులుగా వాస్తు పద విన్యాసం అనే అంశం మీద వీడియోలు చేయడం జరుగుతుంది. పద విన్యాసం అన్నప్పుడు అడ్డం 9, నిలువు 9, మొత్తం 81, 81 పదాలు ఉంటాయి. అందులో మొట్టమొదటి పదమైనటువంటి ఈశాన్యంలో ఉన్న శిఖి అనే పదం గురించి మనం తెలుసుకోవడం జరిగింది. రెండో పదమైనటువంటి పర్జన్య గురించి మనం తెలుసుకోవడం కూడా జరిగింది. ప్రస్తుతం jayantha అనే పదం గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు Shri sanjeevani vasthu యూట్యూబ్ ఛానల్ని వీడియోలన్నీ చూడండి. మంచి మంచి ఇంపార్టెంట్ విషయాలు మనం ఈ ఛానల్లో చెప్పడం జరుగుతూ ఉంది. ఎంతో కష్టపడి సేకరించిన సమాచారం అందరికీ అందాలనే ఉద్దేశంతో Shri sanjeevani vasthu యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఈ వీడియోలని మీరు చూడండి, మీ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేస్తూ నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నా. ప్రస్తుతం మనం jayantha అనే పదం గురించి తెలుసుకుంటున్నాం. మనం ఈ పదం తూర్పులో ఈస్ట్ నార్త్ ఈస్ట్ అనే జోన్లో ఉంటుంది. ఈశాన్యంకి తూర్పుకు మధ్యలో ఈ పదం ఉంటుంది. అయితే jayantha అనే పదం మనకు ఎడ్యుకేషన్ అంటే పని చేయడానికి కావలసిన వనరులు మరియు మనపై ఈ యూనివర్స్ విశ్వశక్తి మనపై పనిచేయడానికి ఈ jayantha అనే పదం ఉపయోగపడుతుంది. మన మనోభావాలన్నీ పూర్తి చేయడానికి మనం ఏదైతే పని అనుకుంటామో ఆ పని ఆలోచన విధానం నుండి దాటి మంచి చెడులు అన్నీ తెలుసుకొని మనకు ఏం కావాలో మనకు అనుకూలంగా దానిని అందించే జోనే ఈ jayantha జోన్.
అది ఆలోచనల రూపకంగా కావచ్చు, లేదా వస్తువుల రూపకంగా కావచ్చు, లేదా పని రూపకంగా కావచ్చు. మనకు ఈ జోన్ సపోర్ట్ చేస్తుంది. మనకు ఎటువంటి కోరికలున్నా హెల్త్ పరంగా కానీ, వర్క్ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, ఇలా రంగం ఏదైనా సరే స్నేహితుల సహకారం కావాలి, లేదా ఒక టీం సహకారం కావాలి అన్న అన్నీ కూడా ఈ జోన్ నుండి మాత్రమే వస్తాయి. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం ఈ జోన్ ఈస్ట్ నార్త్ ఈస్ట్లో ఉంటుంది అని చెప్పి. ఈ east north east zone fun and enjoyment recreation zone ఇది. ఈ జోన్లో jayantha కూడా ఒకటి. ఎంతో ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఈ జోన్ పాజిటివ్గా ఉంటే. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న అవరోధాలు కలగడం సహజం, కానీ ఈ అవరోధాల వలనే పనులు ఆగిపోతున్నాయి అన్నప్పుడు ఈ jayantha అనే పదంలో దోషం ఉంది అని అర్థం. అంటే ఎప్పుడైతే సమస్యలు వచ్చి మనం చేస్తున్న పనులు ఆగిపోతున్నాయో అప్పుడు ఈ తూర్పులో ఉన్న మూడో పదంలో ఒకసారి చెక్ చేసుకోవడం చాలా మంచిది. అర్థమవుతుందా మిత్రులారా? ఎప్పుడైనా అలా ఆగిపోతూ ఉన్నా కూడా, అంటే ప్రతి పనికి సమస్యలు రావడం సహజం, కానీ అలా సమస్యలు వచ్చినా కూడా పని సక్సెస్ఫుల్గా ముందుకు సాగిపోతుంది అని అంటే ఈ జోన్ సూపర్గా ఉందని అర్థం. మన దృష్టి టార్గెట్ మీద ఉంది అని అర్థం. అంటే ఈ జోన్ సూపర్గా ఉంది. ఇంకా విషయం ఏంటంటే మనపై మనకు నమ్మకం కలిగించడం, బ్యాలెన్సింగ్గా పనులు చేసుకోవడం. ఎప్పుడైతే పనులు కాకుండా వేరే వారి మీద నిందలేయడం, అంటే మనపై నమ్మకం లేకపోవడం, మన పనులు బ్యాలెన్సింగ్గా చేసుకోకపోవడం, అరే నేను పలానోళ్ళు అంటే నా స్నేహితులు సపోర్ట్ చేయలేదు అందుకే నేను ఓడిపోయినాను, నా కుటుంబ సభ్యులు సపోర్ట్ చేయలేదు నేను అందుకే ఓడిపోయినాను, లేదా నాకు గవర్నమెంట్ లేదా మిగతా మిగతా వాళ్ళు నాకు సపోర్ట్ చేయలేదు కాబట్టి నేను ఓడిపోయినాను అని ఎప్పుడైతే మనం నిందలేస్తామో, అంటే ఎదుటివారి పైన మనం కాకుండా వేరే వాళ్ళ వల్ల మనం ఓడిపోయినామని ఎప్పుడైతే చెప్పుకుంటున్నామో అని అంటే కూడా ఒకసారి ఈ జోన్ చెక్ చేసుకుంటే మంచిది.
ఈ jayantha అనే పదం ద్వారం విషయంలో చాలా మంచిది. ఎందుకంటే ఇది ఎడ్యుకేషన్, పనులు వృధా పనులు చేయకుండా పనిలో నిమగ్నమయ్యేలా చేస్తుంది. ఇక్కడ ద్వారం ఉండడం వలన ధన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి కొన్ని వాస్తు పుస్తకాలలో కూడా ఉండడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి అంశం, ఈ jayantha అనే దానిపైన ఇవాల్టి వీడియో ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.